హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజైతే మనం ఉల్లిపాయ టమాటో కోడిగుడ్డు కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక పాన్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 4 ఉల్లిపాయలు చాప్ చేసి వేసానండి. 2 పచ్చిమిరపకాయలు కూడా చాప్ చేసి వేసాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అర స్పూన్ వేసి మొత్తాన్ని అయితే ఈ విధంగా వేయిస్తున్నానండి. ఉల్లిపాయలు ఏగే వరకు వేయిస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు వేయించండి. వేయించిన తర్వాత ఒక 5 టమాటాలు తీసుకొని 5 టమాటాలను కూడా ఈ విధంగా ముక్కలు కోసుకొని దాన్ని కూడా వేసి టమాటాలు మెత్తపడే వరకు కూడా వేయించుకోండి. ఈ విధంగా మెత్తపడిన తర్వాత చూసారు కదా, మెత్తపడింది కదా. కొంచెం సాల్ట్ ఒక పావు స్పూన్, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ రుచికి తగినంత. కొంచెం పసుపు అయితే పావు స్పూన్ వేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఈ విధంగా వేగనివ్వండి. వేగిన తర్వాత కారం అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. కారం కూడా మీ ఇష్టం అండి, మీకు ఎంత తినాలంటే అంత. నేనైతే ఒక స్పూన్ అయితే వేసాను. టమాటో పుల్లగా ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు ఇలా వేయించాను. బాగా వేయించిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా బాగా వేగుతుంది కదా. వేగిన దాంట్లో అయితే మనం కొంచెం వాటర్ పోసి టమాటాలు ఉడకనిద్దామండి. దీంట్లో ఉప్పు కారం అన్నీ మనం వేసేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామండి, గుర్తుపెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా ఒక కప్పు వాటర్ పోసుకొని కొంచెం టమాటాలు గుజ్జు అయ్యే వరకు కూడా ఉడకనివ్వండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ ఎవరైనా కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. ఎగ్స్ని అయితే మనం కొట్టేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు ఎగ్స్ని వేసేద్దాం. ఎగ్స్ని కూడా ఉడకనిద్దాం. చూసారు కదా, ఈజీగా చేసుకునే కూరల్లో ఈ టమాటో ఎగ్ కర్రీ ఒకటండి. కొంచెం ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నట్లయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకొని టైం కూడా తక్కువ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉడుకుతుంది కదండి, బాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వండి. టమాటాలు అయితే బాగా ఉడకాలి. ఎగ్ కూడా దాంట్లో ఉడికినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా చక్కగా ఎగ్ ముక్కలు ముక్కలుగా మనకైతే ఉంది. ఇది తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మీరు చక్కగా కొత్తిమీరతో అయితే కొంచెం గార్నిష్ చేయండి. కొత్తిమీర వేసి ఉడకనిచ్చినట్లయితే దాని టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే టమోటో ఎగ్ ఉల్లిపాయ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఏదైనా సరే వంట రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా అయితే మీకు చేసి చూపించానండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. మరి మీకు నచ్చిందా ఈ ఎగ్ కర్రీ? ఈజీ కర్రీ కదా, మీకు కావాలి, టైం మీకు సేవ్ అవ్వాలి కదా, అందువల్ల ఇది చూపించాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ my video. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Please like my video. చూసారు కదా, అయిపోయిందండి, ఉడికిపోయింది కర్రీ. కరెక్ట్గా 7 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోయిందండి.
మరి మీకు నచ్చిందా ఈ కర్రీ? నచ్చితే మాత్రం మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఓకేనండి, thank you watching my video. రేపు మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు నాకైతే మరి సెలవు. మరి బాయ్ బాయ్.